నమస్తే. తెలుగు డిజిటల్ మీడియా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక టాప్ యూట్యూబర్ పై ఇంత వ్యతిరేకత రావడం ఇదే మొదటిసారి. నా అన్వేషణ అన్వేష్. కానీ గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే అన్వేష్ తన కెరీర్ ను తన చేతులతోనే ఇబ్బందుల్లోకి నెట్టుకుంటున్నాడా అంటే అవుననే సమాధానం వస్తుంది. అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైంది? రవి తెలుగు ట్రావెలర్ ఎందుకు స్పందించాడు? ఏ జుడే అతను కూడా ఎందుకు మాట్లాడాడు? కరాటే కళ్యాణి ఎందుకు రంగంలోకి దిగింది? అసలు అన్వేష్ భవిష్యత్తు ఏంటి? ఈ వీడియోలో లోతైన పూర్తి విశ్లేషణ చూద్దాం. వివాదానికి మూలం అన్వేష్ చేసిన కామెంట్స్. అసలు గొడవ మొదలైంది అన్వేష్ మాట్లాడిన తీరు వల్ల. గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ గురించి విమర్శలు వచ్చినా అన్వేష్ వాటిని లైట్ గా తీసుకున్నాడు. కానీ ఇటీవల నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలను విమర్శించే క్రమంలో అన్వేష్ అద్దులు దాటాడు. హిందూ ధర్మంపై, రామాయణ మహాభారత ఘట్టాలపై అతను చేసిన అనుచిత వ్యాఖ్యలు కారు చిచ్చులా మారాయి. పురాణ పాత్రల గురించి అత్యంత చులకనగా మాట్లాడడం సగటు నెటిజన్ కి ఆగ్రహం తెప్పించింది. అక్కడితో ఆగకుండా గరికపాటి నరసింహారావు గారి వంటి పెద్దలను ఉద్దేశించి చేసిన కామెంట్స్ కు మరింత ఆజ్యం పోశాయి. అన్వేష్ తీరుపై తోటి యూట్యూబర్లు రవి తెలుగు ట్రావెలర్, AZ వంటి వారు స్పందించక తప్పలేదు. రవి తెలుగు ట్రావెలర్ మాట్లాడుతూ, మనం చేసేది ట్రావెల్ వీడియోలు, ప్రజలకు సమాచారం ఇవ్వాలి, కానీ ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదు అని హితవు పలికారు. ఇతర యూట్యూబర్లు కూడా అన్వేష్ అహంకారాన్ని, అతని మాట తీరును తప్పుబట్టారు. దీంతో యూట్యూబ్ కమ్యూనిటీ రెండుగా చీలిపోయింది. ఒకప్పుడు అన్వేష్ ను సపోర్ట్ చేసిన వారే ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నారు. కరాటే కళ్యాణి ఎంట్రీ, లీగల్ చిక్కులు. మరోవైపు నటి కరాటే కళ్యాణి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. హిందూ ధర్మాన్ని కించపరిచారంటూ అన్వేష్ పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. దీనికి తోడు పలు హిందూ సంఘాలు అన్వేష్ ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. అన్వేష్ ప్రస్తుతం విదేశాల్లో ఉన్నా సరే అతనిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే దిశగా పోలీసులు అడుగులు వేస్తున్నారు. చట్టపరమైన చిక్కులు ఒకవైపు, సామాజిక బహిష్కరణ మరోవైపు అన్వేష్ ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అన్సబ్స్క్రైబ్ మరియు మాస్ రిపోర్ట్స్. ఈ వివాదం ప్రభావం అన్వేష్ యూట్యూబ్ ఛానల్ పై తీవ్రంగా పడింది. గంటల వ్యవధిలోనే లక్షలాది మంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంతకంటే ప్రమాదకరమైన విషయం ఏమిటంటే నెటిజన్లు పెద్ద ఎత్తున రిపోర్ట్ కొడుతున్నారు. యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం వరుసగా రిపోర్ట్స్ వస్తే ఛానల్ డిలీట్ అయ్యే లేదా టెర్మినేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఛానల్ పోతే అన్వేష్ ఇన్నేళ్ల కష్టం బూడిదలో పోసిన పన్నీరవుతుంది. మరి అన్వేష్ భవిష్యత్తు ఏంటి? అన్వేష్ భవిష్యత్తు ఇప్పుడు అతని చేతుల్లోనే ఉంది. తప్పును అంగీకరించి క్షమాపణలు చెప్తారా, లేక తన మొండితనంతో కెరియర్ ను ముగించుకుంటారా అన్నది వేచి చూడాలి. ఒక క్రియేటర్ కు సృజనాత్మకత ఎంత ముఖ్యమో సంస్కారం కూడా అంతే ముఖ్యం. మరి ఈ గొడవ ఎటు దారి తీస్తుందో మీరేమనుకుంటున్నారు? అన్వేష్ చేసిన వ్యాఖ్యలు సరైనవేనా? కింద కామెంట్ చేయండి. అన్వేష్ వాళ్ళ అమ్మా నాన్నను కూడా తన దగ్గరికి పిలిపించుకున్నాడు. వారి కుటుంబ సభ్యుల మధ్య సంతోషంగా గడపాల్సినటువంటి అన్వేష్ ఈరోజు హిందూ వ్యతిరేకత మాటలు మాట్లాడి అందరి చేత తిట్లు పడుతున్నాడు. ఎక్కడ వివాదం మొదలైంది, ఎక్కడ ముగుస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఎక్కడో నిధి అగర్వాల్ దగ్గర మొదలైనటువంటి వివాదం, శివాజీ నుండి మొదలైన వ్యాఖ్యలు, గరికపాటి, ఇలా అనసూయ, చిన్మయి, ఇలా వ్యాఖ్యలు చేసుకుంటూ పోతూ నువ్వు బలైనటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. నువ్వు వేసేటువంటి చిల్లర మాటలు మానుకోవాలి. ఒకప్పుడు నీ మాటలే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టపడ్డారు. అలాంటి వ్యక్తివి నువ్వు ఈరోజు వ్యతిరేకత మూట కట్టుకుంటున్నావంటే నువ్వు తగ్గాలి. తగ్గి ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పి నీ కెరియర్ ను నువ్వు కొనసాగించాలని ప్రతి ఒక్కరు నిన్ను వ్యతిరేకించిన వాళ్ళు కూడా నీ కోసం కోరుకుంటున్నవారు. కానీ నువ్వు నేను తగ్గను, నేను ఇలాగే ఉంటాను అంటే నీ భవిష్యత్తును ఎవ్వరూ కాపాడలేరు. గుర్తుంచుకో, ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండాలి. అదే మనం వచ్చిన దారిని గుర్తుంచుకోవాలి. కానీ డబ్బులు ఎక్కువయ్యాక, ఫాలోవర్స్ ఎక్కువయ్యాక నన్ను ఎవ్వరు ఏం చేయలేరు అనుకుంటే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకొని నీ కుటుంబ సభ్యుల ముందే నాశనమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.